హాయ్! హలో అండి. అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరు ఎలా ఉన్నారు? అయితే ఈరోజు మరొక మంచి కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అది ఏంటంటే ఏటకాళ్ళ పులుసు. కొంతమంది పాయా అని కూడా అంటారండి. చాలామంది ఆల్రెడీ యూట్యూబ్‌లో చేసే ఉంటారు ఈ వీడియో. కాకపోతే నా స్టైల్‌లో చాలా సింపుల్‌గా అయితే చెప్పేస్తానండి. సో, దాని ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దామా? ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకేసి కాసేపు వేయించుకుందామండి. చాలా అంటే చాలా సింపుల్ అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. సో, మనమైతే ఈ విధంగా చాలా సింపుల్ అనమాట. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. 10 మినిట్స్‌లో అయితే అయిపోతుందనమాట. తర్వాత కొంచెం ఆనియన్స్ వేసుకుందామండి. కుక్కరే కాబట్టి అంత ఉడకనవసరం లేదు. కుక్కరే కాబట్టి కొంతసేపు వేయిస్తే చాలండి. ఆ విజిల్స్ వస్తే అవే ఉడికిపోతాయన్నమాట. ఈ చలికాలంలో అయితే the best recipe అండి. చపాతీలో గానీ, రైస్‌లో గానీ చాలా టేస్టీగా ఉంటుంది. సో, ఇప్పుడైతే మనం టొమాటో వేసేసుకుందాము. వేసుకొని కాసేపు వేయిద్దాము. మెయిన్‌గా ఈ చలికాలంలో చాలా మందికి కోల్డ్ అవుతుంది కదండీ! సో, ఆ కోల్డ్ ఉన్నప్పుడు ఈ పాయ వేడి వేడిగా రైస్‌లో వేసుకొని తింటే లేదా చపాతీలో వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. సో, కాసేపు మూత పెడదాము. అవి వేగాక తర్వాత ఏటకాళ్ళు వేసుకుందాము. ఇప్పుడైతే ఏటకాలు వేసుకుంటున్నాను నేను. శుభ్రంగా అయితే క్లీన్ చేసుకున్నానండి. కొంచెం పసుపు, లైట్‌గా కొంచెం ఉప్పు వేసుకొని అయితే క్లీన్ చేసుకున్నాను నేను. చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ మెయిన్‌గా ఇది నరాల బలహీనత ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదండి. అంటే కొంతమంది యాక్సిడెంట్స్ అయ్యి కాలు విరిగిపోయి, సో, ఇంకా నరాల బలహీనత చాలామంది బాధపడుతూ ఉంటారు. సో, వాళ్ళకైతే చాలా మంచిదనమాట. అండ్ కాల్షియం కూడా ఉంటుంది. బోన్స్‌కైతే మరి ముఖ్యంగా చాలా మంచిది. అండ్ ఇప్పుడైతే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. ప్రతి నాన్ వెజ్ కర్రీలో అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ మస్ట్ అండి. అది లేకపోతే వేస్ట్ అనమాట. అండ్ మెయిన్‌గా ఇంట్లో నూరుకున్నదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరు బయటది యూజ్ చేయకండి. సో, మనమైతే సాల్ట్ వేసేసుకున్నాం. తర్వాత తగినంత అండ్ పసుపు కూడా వేసుకున్నాము. సో, వేసుకొని కొంచెం తిప్పుకుందాము.
ఇప్పుడు చలికాలం కాబట్టి చాలామంది కోల్డ్తో బాధపడతారండి. సో నేనైతే ఈ రెసిపీని నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే కోల్డ్ ఉన్నప్పుడు the best recipe ఈ పాయ అన్నమాట. అండ్ వర్షాకాలంలో కూడా చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత అయితే కొంచెం కారం వేసుకుందామండి. ఇదైతే చాలా న్యాచురల్ కారం, ఎందుకంటే ఇది ఇంట్లో మా మమ్మీ ఎండబెట్టి వేయించి చక్కగా ఆడించుకున్న కారం అండి. సో హెల్త్కి కూడా మంచిదన్నమాట. అంటే కంపేర్ టు బయటది కొనే కంటే ఇంట్లో చేసుకోవడం బెటర్ అని నా ఒపీనియన్. సో మీరేమంటారో కమెంట్ చేయండి. బయట ఏవేవో అడల్ట్రెంట్స్ కలుపుతారండి. సో అది హెల్త్కి అంత మంచిది కాదు. So it's better to choose home made chilli powder. So ఇక్కడ కొంచెం లైట్గా చింతపండు రసం వేసుకున్నామండి. లైట్గా లైట్ ఫ్లేవర్ రావడం కోసం కొంచెం అన్నమాట. సో ఇప్పుడు కొంచెం కలుపుకుందాము. సో ఇప్పుడైతే ఆ ముక్కలు మునిగే వరకు వాటర్ పోసి మనం తర్వాత కొత్తిమీర వేసుకుందాము. సో ఇప్పుడైతే విజిల్ మూత పెట్టేసుకొని 15 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. సో 15 విజిల్స్ పెడితే చాలు, మరీ ఎక్కువ పెట్టినా చాలా మెత్తగా అయిపోయి బాగోదన్నమాట. కరెక్ట్గా 15 విజిల్స్ పెడితే మనకి చాలా చక్కగా ఉడికిపోతాయి ముక్కలైతే. ఇంకా తక్కువ పెట్టినా ఉడకవు. సో కరెక్ట్గా 15 విజిల్స్ పెడితే చాలన్నమాట. ఇదైతే పులుసుగానే బాగుంటుందండి, గట్టిగా ఉంటే అస్సలు బాగోదు. సో 15 విజిల్స్ అయిపోయినాక ఇదిగోండి లాస్ట్లో గరం మసాలా వేసి 2 మినిట్స్ ఉడికించుకొని సో దింపేసుకోవడం ఏంటి అంతే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది రైస్లో వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. సో ఇవాళకి ఇది వీడియో అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.